Janasena అధినేత సినీ నటుడు pawan kalyan ఈసారి పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. గతంలో రెండుసార్లు ఇతర స్థానాల నుంచి pawan kalyan ఓడిపోవడంతో ఈసారి గెలుపు కోసం ఇప్పటికే చాలా మంది సినిమా సెలబ్రిటీలు ప్రచారం చేస్తున్నారు. హైదరాబాదీ జబర్దస్త్ కమెడియన్స్ తో పాటు పలువురు నటీనటులు pawan kalyan ను గెలిపించాలంటూ కూడా తిరుగుతూ ఉన్నారు. మరొక వైపు పవన్ కి పోటీగా వైసీపీ నుంచి vanga geetha పోటీ చేస్తున్నారు. బరిలో ఎవరున్నా ఓటర్లు ఎవరికి పట్టం కడతారు అనే విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. ఇటీవలే వైసీపీ పార్టీకి సపోర్టుగా పలు కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్న నటి anchor shyamala తాజాగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. పిఠాపురం ఎన్నికలపైన vanga geetha అక్క గెలుపు ఖాయమైందంటూ తెలియజేసింది. అంత ఇమేజ్ ఉన్న సినిమా స్టార్ pawan kalyan మిగతా సినిమా వారిని తీసుకువచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నారంటూ కూడా ఆమె ప్రశ్నించింది. ఇక్కడ ఎవరికి బలం ఎంత ఉందో అంటూ తెలిసిపోతోంది కదా అంటూ తెలియజేస్తోంది శ్యామల. vanga geetha చాలా సీనియర్ నాయకురాలు, ఆమెను ఓడించడం ఎవరి తరం కాదంటూ కూడా తెలియజేసింది. vanga geetha ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఎదిగారో అందరికీ తెలుసు అని, ఆమెకు భారీ మెజారిటీ రావాలని మాత్రమే తాను ప్రచారం చేస్తున్నానంటోంది శ్యామల. అభివృద్ధి చేసిన వారికి ఓటు వేయండి, vanga geetha వల్లే పిఠాపురంలో అభివృద్ధి సాధ్యమవుతుంది అంటూ తెలియజేస్తోంది శ్యామల.